వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
Why AP needs Jagan, రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ఎందుకు అవసరం, ఆ అంశం పైన మనతో మాట్లాడడానికి YSRCP state joint secretary Boddu Appalanaidu గారు మనతో ఉన్నారు. వారి మాట్లాడడానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే చెప్పండి, రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కావాలి, why need Jagan అంటూ మీరు ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు.
నమస్తే.
Why not 175 కూడా అంటున్నారు. ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వం అందిస్తున్న పథకాలు కానీ ఏ విధంగా ప్రజల వద్దకు చేరు?
175 అనేది 100% అండి. 175 అనటానికి మా ధైర్యం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు. నిన్నే ఆరోగ్యశ్రీలో మరి ఎంతోమంది పేదవాళ్ళు ఉంటారు, ఎంతోమంది అప్పు పుట్టనటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి కుటుంబాలను అన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని రాజకీయాలకి మతాలకి అతీతంగా ఒక పేదవాడు ప్రాణాన్ని కాపాడేటటువంటి ఆరోగ్యశ్రీని మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నే 25 లక్షలకి ఆరోగ్యశ్రీని పెంచటం అనేది అది ఎంత గొప్ప విషయం అనేది కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆరోగ్యం కంటే మహాభాగ్యం ఇంకేదీ లేదు. మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా చేసుకుని బతకగలుగుతాం. ఆ ఆరోగ్యాన్ని కాపాడటానికి సొంత కొడుకులు కానీ సొంత కుటుంబం కానీ ఆర్థికంగా లేనటువంటి వాళ్ళు ఎన్నో కుటుంబాలు ఉంటాయి. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆరోగ్యాల కొరకు ఎన్నో ఆరోగ్య సురక్ష కార్యక్రమం కానివ్వండి, మరి ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్స్ని కానివ్వండి, మరి ఈవేళ ఆరోగ్యశ్రీని 25 లక్షల్లోకి పెంచటం కానివ్వండి, మరి మన పిల్లల్ని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఒక డాక్టర్లుగానో ఇంజనీర్లుగానో అలాగే ఒక పెద్ద పారిశ్రామికవేత్తలుగానో మన పిల్లలను చేయాలన్నటువంటి తపంతో ఈరోజు నాడు నేడులో కానివ్వండి, ఈరోజు విద్యాదీవెన కానివ్వండి, విదేశ విద్య కానివ్వండి, మరి ఎన్నో రకాలుగా ఈ రాష్ట్ర ప్రజలకి నేను ఉన్నాను, నేను విన్నాను అనే మాటకి కట్టుబడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తున్నారు ఈ ప్రజలకి. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసినటువంటి పథకాలను చూసి, నేను ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలను కానీ చూసి నాకు ఓటేయండి అని అంత ధైర్యంగా ఎవరైనా మాట్లాడారు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
విజయవాడ తూర్పు నియోజకవర్గం సంబంధించి దేవినేని అవినాష్ గారికి వస్తున్న ఆదరణ అంటే ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న ముందు తీసుకోక ముందు కూడా గడప గడప కానీ విస్తృతంగా పర్యటించారు. ఇక్కడ ఎలా ఉండబోతున్నాయి? ఇక్కడ అంటే తెలుగుదేశం పార్టీ మాత్రం చాలా గట్టి పరిస్థితిలో ఉంది. మరి ఇక్కడ అవినాష్ గారు గెలుపు ఎలా ఉండబోతుంది?
తెలుగుదేశం పార్టీ ప్రతిష్ట అనేది ప్రజలు చూశారండి. 2 టర్ములు గద్దె రామ్మోహన్ గారు ఎమ్మెల్యేగా చేశారు. మరి ఆ ఎమ్మెల్యే గారు 2 టర్ముల్లో ఎంత అభివృద్ధి చేశారు, ఆయన టైంలో జరిగినటువంటి అభివృద్ధిని ఈరోజు అవినాష్ ఇక్కడ తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అవినాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ తూర్పు నియోజకవర్గంకి చేసినటువంటి అభివృద్ధిని ప్రజలు రెండింటినీ కూడా చూస్తూనే ఉన్నారు. మరి ఎప్పుడు జరగనటువంటిది ఇంత బడ్జెట్తో తూర్పు నియోజకవర్గం అభివృద్ధి ఒకటి కాదండి, చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఒక రిటర్నింగ్ వాళ్ళే చూసుకుందాం. మరి తారక రామానగర్ ప్రజలకి ఎంతో ఒక ఇబ్బందికరమైనటువంటి ప్రాంతం, సమ్ ఏరియా. మరి నేనే 2004లో అక్కడ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను 2005 నుంచి కార్పొరేటర్గా ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల ఇబ్బందులన్నీ కూడా మాకు తెలుసు. అలాగే కృష్ణలంక ప్రాంతం మొత్తం మీద సమ్ ఏరియాగా, ఒక ముంపేరియాగా నివసిస్తున్నటువంటి ప్రాంతాన్ని ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఈ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఈ ప్రాంత ప్రజలు ఇక్కడే నివసించాలి, వీళ్ళని దూరంగా పంపిస్తే వీళ్ళ జీవనోపాధికి ఇబ్బంది కలుగుద్దని చెప్పి అవినాష్ గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఒక తూర్పు నియోజకవర్గాన్ని ఆ రోజుకి ఈ రోజుకి చూసుకుంటే ఎంతో సుందరంగా అభివృద్ధి పదంలో ముందుకి దూసుకెళ్తుందని కూడా మీకు తెలియజేస్తున్నాం.
24 ఎన్నికలకు సంబంధించి దేవినేని అవినాష్ గారు శాసనసభలో అడుగుపెట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయా? తూర్పు నియోజకవర్గం
దేవినేని అవినాష్ గారు కృష్ణా జిల్లా నుంచి ఫస్ట్ శాసనసభలో అడుగుపెడుతున్నటువంటి యువ ఎమ్మెల్యేగా రేపు 2024లో మంచి మెజార్టీతో అడుగు పెడతారని కూడా మీకు తెలియజేస్తున్నాం.
టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి. అదేవిధంగా లోకేష్ యువగళం పాదయాత్ర కూడా ముగింపు దశకు చేరుకుంది. రేపు ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క సభలోనే పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఒక ఉపన్యాసం అంటే ఇవ్వబోతున్నారు. అంటే ఎటువంటి పొత్తులతో రాబోతున్నాము, ఎలా పోటీ చేస్తున్నాం అనేది ఎలా ఉండబోతున్నాయి సార్ వీళ్ళిద్దరు కలయిక?
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తులు అనేది ఈరోజు ప్రజలకు కొత్త ఏం కాదు. పొత్తులు అనేది వాళ్ళు ఒకవేళ కొత్త అనుకోవచ్చు. అది ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరినో ఒకరిని పొత్తు పెట్టుకుంటేనే ఎలక్షన్కి వెళ్తాడు తప్ప తనకు తాను ధైర్యంగా 175 నియోజకవర్గాల్లో పోటీ చేసే దమ్ము ఆయనకి ఏ రోజు చంద్రబాబు నాయుడు గారికి లేదు. అయితే పొత్తుల విషయంలో కానీ సిత్తుల విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒక పేరుంది. ఎవరినైనా ఆనాటి నుంచి ఈనాటి వరకు చూసుకుంటే వారి కుటుంబంలో ఆనాడు పిల్లనిచ్చినటువంటి మామ ఎన్టీ రామారావు దగ్గర నుంచి మరి విజయవాడలో కొంతమంది నాయకుల్ని వాడుకొని, అలాగే రాష్ట్రంలో కొంతమంది బీసీలని, అలాగే ఇతర పార్టీల్ని ఒప్పుడు ఏది అవసరమైతే ఆ పార్టీతో, ఒప్పుడు ఏ వ్యక్తి అవసరమైతే ఆ వ్యక్తితో, చంద్రబాబు నాయుడు పొత్తులకి ఒక చిత్తశుద్ధి అనేది ఉండదు. ఆయనకి కావలసినటువంటిది ఆయన గెలుపు, ఆయన సీఎం పీఠం తప్ప ప్రజల గురించి కానీ లేదా ఇతర పార్టీల గురించి కానీ వాళ్ళ అభివృద్ధి గురించి కానీ ప్రజల అభివృద్ధి గురించి కానీ ఏనాడు కూడా ఆలోచించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఆయన పొత్తులు పెట్టుకొని వచ్చినా ఇంకో రకంగా వచ్చినా ఇక్కడ ప్రజలు అనేది డిసైడ్ అయ్యారు. ఇక్కడ చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి చూసి ఓటేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పుకొస్తున్నారు. వాళ్ళు యువగళం పాదయాత్ర చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా ప్రజల్ని ఏమీ వాళ్ళు మార్చలేరని కూడా తెలియజేస్తున్నాం.
ప్రజా సంకల్ప యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసిన పాదయాత్ర ఈరోజు 3000 కిలోమీటర్లు పూర్తయిందంటున్న లోకేష్ పాదయాత్ర వ్యత్యాసం ఏంటి?
అది మీకు తెలుసు అండి, ప్రజలకి తెలుసు, మాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఏంటో, ఈరోజు యువగళం పాదయాత్ర ఏంటో, ఆ పాదయాత్రలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఏంటన్నది కూడా అందరూ చూస్తారు. ఏ రకంగా పాదయాత్ర జరిగిందో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ పాదయాత్ర గురించి అయితే మేము చెప్పుకోవాల్సిన పని కూడా లేదు.